కూటమి ప్రభుత్వం బాలల సంక్షేమానికి కట్టుబడి ఉందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి స్పష్టం చేశారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పోషకాహారం అందిస్తున్నట్లు వెల్లడించారు. పదిహేడు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు నూతన అంగన్వాడీ కేంద్రాలను నిర్మిస్తామని చెప్పిన జగన్ ఆర్భాటపు ప్రకటనలు కాగితాలకే పరిమితమయ్యాయని మంత్రి విమర్శించారు.
యాభై ఐదు వేల ఆరు వందల ఏడు అంగన్వాడీ సెంటర్స్ లో గర్భిణీలు, బాలింతలు ఐదు లక్షల ముప్పై ఒక్క వేలు ఉన్నారు అధ్యక్ష. అలాగే మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు దాదాపు పద్నాలుగు వేల మంది ఉన్నారు అధ్యక్ష. పద్నా సారీ పద్నాలుగు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. అలాగే మూడు ఏడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష, మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు. వీళ్ళందరికీ కూడా మనం ప్రతిరోజు ఫుడ్ అందించడం జరుగుతుంది అధ్యక్ష. ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్కి లక్ష రూపాయలు అయితే శాంక్షన్ చేశాము. దానిలో మంచినీటికి పదిహేడు వేల రూపాయలు, మరుగుదొడ్డి నిర్మాణానికి ముప్పై ఆరు వేల రూపాయలు, మరమ్మతులు రంగులు వేయడానికి అక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఆహ్లాదకరంగా ఉండడానికి ఇరవై వేల రూపాయలు, పెరటి తోట నిర్వహణకి పదివేల రూపాయలు, అలాగే వర్షపు నీరు నిల్వకి పదహారు వేల రూపాయలు. ఇవన్నీ కూడా ప్రతి అంగన్వాడీ సెంటర్స్ కి సొంత బిల్డింగ్లు ఉన్న అంగన్వాడీ సెంటర్స్ అన్నిటికీ శాంక్షన్ చేశాము. ఎస్టీ ఏరియాలో పీవీటీజీలో వంద మందికే ఒకటి ఏర్పాటు కూడా చేస్తున్నాం అధ్యక్ష.